మనతో ఇప్పుడు కృష్ణవేణి గారు ఉన్నారు. ఆత్రేయపురం. ఆత్రేయపురం అనగానే ఏదో గుర్తొస్తుంది కదా, అదే తీసుకొచ్చారు ఆవిడ. దాంతోపాటు ఆ పూతరేకులతో పాటు మనకు దశ దినుసులు కూడా తీసుకొచ్చారు. ఆ దశ దినుసుల్లో ఏమేమి ఉంటాయి, వాటి విలువలు ఏంటి, అలాగే ఆత్రేయపురం ఈ పూతరేకులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆవిడని కోరుతున్నాను.
నా పేరు కృష్ణవేణి, మాది ఆత్రేయపురం దగ్గర రావులపాలెం అండి. నా ఇదివ్వండి, ఇవి పది దినుసులండి. ఇవి మట్టి పాత్రలో వేయించిన పది దినుసులు. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి పొద్దున్న టిఫిన్ తింటాం, మధ్యాహ్నం భోజనం తింటాం, సాయంత్రం మళ్ళీ చేస్తాం. ఈలోగా మయంగా మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అప్పుడు మనం స్నాక్స్ ఐటెం కింద బజ్జీ అని, న్యూడిల్స్ అని అవి తింటాం. అవి ఆ ప్లేస్లో మనం ఈ మట్టి పాత్రలో వేయించిన దినుసులు కనుక తింటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీంట్లో పది రకాల విత్తనాలతో తయారు చేసిన మిక్చర్ ఉందండి. ఇందులో గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, పుచ్చ గింజలు, శనగలు, బొబ్బర్లు, ఉలవలు అలా పది రకాల ఐటమ్స్ ఉంటాయండి. ఇవి ఇవి మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది స్నాక్స్ ఐటెం కింద తినడానికి కూడా మనకి చాలా విలువలుగా ఉంటాయి. మనం ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా తినొచ్చండి. ఇది కనుక మీకు కావాలంటే double nine five nine one three nine three eight టూకి ఫోన్ చేస్తే మేము ఏ టైం అయినా పంపిస్తాము. ఇవి కూడా మట్టి పాత్రలో వే ఇది కూడా కుండలతో తీసిన పూతరేకులండి. మీరు చెప్పండి.
అయితే ఈ పూతరేకులు తయారీ అనేది మన సంతలో కూడా ఒక రోజు పెడతానన్నారు. ఎవరికైనా నేర్చుకోవాలన్న ఆసక్తి ఉంటే ఒక పది మంది మహిళలు లేకపోతే యువకులు ఇది నేర్చుకుంటాం, మేము తయారు చేస్తాం, ఇంట్లో చేసుకుంటాం అని చెప్పేసి చెప్తే తప్పకుండా దాన్ని ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఒక శిక్షణ ఏర్పాటు చేస్తాం. కృష్ణవేణి గారు తీసుకొచ్చిన ఈ దశ దినుసులు చిన్నవి కావు. ఈరోజు అందరికీ అనారోగ్యం రావడానికి కారణం పౌష్టికాహారం తీసుకోకపోవడం. పౌష్టికాహారం అనగానే మాంసాహారము లేకపోతే అదేదో ఎక్స్పెన్సివ్ చాలా డబ్బులతో కూడుకున్న పని అనేది కాదు. దశ దినుసులు నూట పది రూపాయలు ఆ ప్యాకెట్. ఆ ఒక్క ప్యాకెట్ తీసుకుంటే ఒక వారం రోజులు తినొచ్చు. ఇంత తక్కువ ధరలో మనకు ఆ మంచి ఆరోగ్యాన్ని అందించే, ఆ ప్రోటీన్ అందించే ఈ దశ దినుసుల్ని పక్కన పెట్టి మనము వేల రూపాయలు ఖర్చు చేసి బయట ఎన్ని వస్తువులు కొన్నా కూడా వృధా ప్రయాసమే కదా. మన కుసుమ గారు కూడా ఈ దశ దినుసులు పెట్టేవారు, ఇప్పటికీ పెడుతున్నారు.
రెగ్యులర్గా నేను ఆవిడ దగ్గరే తీసుకున్నాను దశ దినుసులు. ఇప్పుడు మన కృష్ణవేణి గారు కూడా ఈ దశ దినుసులు ఇక్కడ మన సంతలో ఏర్పాటు చేశారు. కృష్ణవేణి గారిని సంప్రదించి ఈ ఆత్రేయపురం పూతరేకులు అలాగే మన దశ దినుసులు తీ తీసుకోవాల్సిందిగా మీ అందరినీ సభాముఖంగా కోరుతున్నానండి.
ఈ ఈ పెళ్ళిళ్ళకి కానీ బంతులకు కానీ
అలాగే మీరు ఎప్పుడైనా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు కూడా ఇవి మంచి వస్తువులు మీరు వారికి ఇవ్వచ్చు. నాకు అర్థం కాదు, నేను మా ఇంట్లో కూడా చూశాను, ఎవరైనా ఫంక్షన్ ఉంది వెళ్ళాలి పెళ్ళికి అని అన్నప్పుడు తప్పనిసరిగా ఒక ప్యాకెట్లో డబ్బులు పెట్టాలి అని అంటారు, లేకపోతే ఇంకేదైనా వస్తువు తీసుకెళ్ళాలని అంటారు. ఆ వస్తువులు ఆరోగ్యకరమైన వస్తువులు అయితే, ఇలాంటి వస్తువులు అయితే వినూత్నమైనవి అయితే బాగుంటుందని నేను సలహా ఇచ్చి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కొన్నిసార్లు వింటారు, కొన్నిసార్లు వినరు. మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఇలాంటి వస్తువుల్ని తీసుకెళ్ళి అక్కడ వేదిక మీద ఉన్న అమ్మాయికి అబ్బాయికి ఇవ్వండి. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పలతో తయారు చేసిన కప్స్ ఉన్నాయి కదా, కొత్తగా పెళ్ళైన జంటకి ఆ రెండు కప్స్ ఇచ్చి మీరు ఒక సెల్ఫీ దిగితే ఎంత బాగుంటుంది. అంటే కేవలం సస్టైనబిలిటీ అని మాట్లాడడం కాకుండా మన ఆచరణలో మనం పెడితేనే ఇవన్నీ వస్తువులు ముందుకెళ్తాయి. పోకడలు పోకుండా ఇదే ఒక కొత్త పోకడ అనుకొని దీన్ని ముందుకు తీసుకెళ్దాం.
ఈ భోజనాల్లో కూడా మనం వేయవచ్చండి. ఒక రెండు వందల మంది ఉన్నా మీరు ఫంక్షన్లకి భోజనాల్లో కూడా వేయచ్చండి. మీరు నాలుగు వేలు ఆర్డర్ పెట్టినా ఐదు వేలు ఆర్డర్ పెట్టినా పూతరేకులు నాకు నాలుగు రోజులు ముందు చెప్తే నేను ఆర్డర్ ప్రకారం మీకు అందిస్తానండి. నా phone number double nine five nine one three nine three eight two. వేరే నెంబర్ డ six nine six seven six seven five seven three six nine. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా మీకు ఐదు వేలు కాడ నుంచి పదివేలు దాకా ఎన్ని పూతరేకులు కావాల్సినా నేను నాకు నాకు నాలుగు రోజులు ముందు చెప్తే మీకు అందిస్తామండి.
అస్సలు మాట్లాడను, మీరే చెప్పాలన్నారు, అన్నీ మాట్లాడేశారు. <laughs> ధన్యవాదాలు కృష్ణవేణి గారు. సో ఆర్డర్స్ ఇచ్చి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించండి. ధన్యవాదాలు.
మాకు ఆర్డర్ ఎంత ఇచ్చారు?
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.